హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఇంకా అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి భద్రాచలం వెళ్ళిన నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ మార్నింగే ఇదిగోండి మేమైతే అందరం రెడీ అయిపోయి అయితే కిందికైతే వస్తున్నాము. అండ్ టైం వచ్చేసి అయితే 7:30 అట్లా అవుతుందండి. ఇంకా మేము ఈరోజు పాపికొండల టూర్కి అయితే వెళ్తున్నాం అనమాట బోట్లో. ఇంకా నిన్నటి వరకు అయితే మీరు వన్ డే వ్లాగ్ అయితే చూసారు కదా, భద్రాచలం వెళ్ళిన తర్వాత వన్ డే, ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మార్నింగే మేమైతే ఇంకా బయలుదేరిపోయాము. ఇదిగోండి, అయితే భద్రాచలం వెళ్ళిన తర్వాత, భద్రాచలం వెళ్ళేటప్పుడు ప్లస్ వెళ్ళిన తర్వాత ఇవన్నీ కూడా నేను ఎంత అమౌంట్ అయింది ఏంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి పాపికొండలకు వెళ్ళే రోజు మధ్యలో అయితే వెహికల్ అయితే ఆపామండి. ఎందుకంటే జషు అయితే వామిటింగ్ చేసుకున్నాడు. ఇంకా జషు వామిటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాడు కొంచెం మొహమ్మది కడుక్కొని ఇంకా ఎక్కుతాడు, అందుకని ఒక 5 మినిట్స్ అయితే అట్లా ఆగామన్నమాట. భద్రాచలం నుండి పాపికొండలకి వెళ్ళడానికైతే 2 అవర్స్ అయితే పట్టిద్దండి టైము. ఇంకా వెళ్ళేటప్పుడు ఇదంతా వీడియో షూట్ చేసుకుంటూ వెళ్ళాను అనమాట లైట్గా. మధ్యలో గోదావరి ఇదిగోండి, మధ్యలో ఒక్కొక్క దగ్గర మాత్రం వీడియో షూట్ చేశాను. ఇంకా ఇదే అనమాట గోదావరి. ఇక్కడ నుండి మనం పాపికొండలు వెళ్ళే వరకు అక్కడి వరకు కూడా అదే కంటిన్యూ అవుతుందంట. కానీ మధ్యలో మనకి అడవి అది ఉంటుంది అనమాట, చాలా పెద్ద అడవి అనమాట. ఇంకా ఇప్పుడైతే మేము వెళ్ళే మార్గంలో ఇదంతా కూడా షూట్ చేస్తున్నాము. ఇదిగోండి, అక్కడక్కడ పొగాకు తోటలు, లేకపోతే ఏమంటారు మిరప తోటలు, ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. జొన్నలు, చాలా పంటలు వేసి ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, పెద్ద గుట్టలాగా ఉంది. అదంతా వీడియో షూట్ చేస్తా ఉంటే సరిగా రావట్లేదు అనమాట క్లారిటీగా. ఇప్పుడైతే మేము బయలుదేరిపోయి వెళ్ళిపోయామన్నమాట ఆల్రెడీ. ఇదిగోండి, మేమైతే పాపికొండల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగోండి, వెహికల్స్ అందరి కూడా చాలా మంది, అసలు టూరిస్టులు చాలా మంది వస్తూ ఉంటారు అనమాట. ఇది అడవి మొత్తము.
మొత్తం తీయాలి, మస్తు ఉంటుంది.
ఇంకా ఇక్కడ టెంపుల్ కదా, సారీ టెంపుల్ కాదు, బోటింగ్ అనమాట ఇక్కడ. ఇంకా వెహికల్స్ అయితే చూసారు కదా, ఇలాంటి వెహికల్స్ అయితే పంపించారనమాట మాకు. మొత్తం మనము
ఒక్కొక్కటి ఒక్కొక్క నిమిషం తీయచ్చు మంచి.
అంటే టికెట్ బుక్ చేసుకున్న తర్వాత దాంట్లోనే ఇంక్లూడ్ అనమాట అన్ని. మనని డ్రాప్ పికప్ అంతా కూడా వాళ్ళే చూసేసుకుంటారు. తర్వాత మార్నింగ్ టిఫిన్ టీ, తర్వాత మధ్యాహ్నం లంచ్, మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ టీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మొత్తం ఒక ప్యాక్ లాగా. ఇప్పుడైతే మేము ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా అక్కడైతే మనకి ఫస్ట్ ఆధార్ కార్డ్స్ అయితే తీసుకుంటారనమాట. అంటే ప్రతి ఒక్కరి ఆధార్ కార్డ్ జిరాక్స్ అయితే తీసుకుంటారు. ఇంకా తీసుకునే ప్రాసెస్ అనమాట. అందుకని అక్కడ కొంచెం వెయిట్ చేసాము. ఇంక ఇక్కడ మనకి మేమైతే బోట్ దగ్గరకైతే వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు కూడా ఇక్కడ చూసారు కదా, అన్ని స్నాక్స్ అంటే ఇప్పుడు ఇట్లాంటి బిస్కెట్ ప్యాకెట్లు కానీ కురుకురేలు ఇలాంటివన్నీ ఉంటాయి అనమాట. ఏమైనా కొనుక్కోవాలన్నా కొనుక్కోవచ్చు బోటింగ్ లో మనకి టైం పాస్ అవ్వడం కోసం. కానీ ఏంటంటే ఇక్కడ చాలా కాస్ట్ అయితే ఉంటది. అంటే మనం మామూలుగా బయట తీసుకునే వాటికంటే ఒక 10-15 రూపీస్ అయితే ఎక్స్ట్రా అయితే ఉంటది. ఇంకా మేమైతే అట్లాంటివి ఏం కొనలేదు, ఎందుకంటే ఇంకా బయట నుండి తెచ్చుకున్నాం అనమాట. ఇంకా ఆల్రెడీ మనకి ఇక్కడ ఇప్పుడు వెళ్ళగానే టిఫిన్ అయితే పెడతారు. ఇప్పుడు ఇక్కడ నుండి ఇదిగోండి అక్కడ వరకు వెళ్ళాలన్నమాట బోటింగ్ ప్లేస్ కి అయితే. మనం గోదావరి మూవీ చూస్తే మీకు అర్థమవుతుందండి, గోదావరి మూవీ మొత్తం ఇక్కడ షూట్ చేశారంట. అలాగే వెళ్ళేటప్పుడు కూడా ఇప్పుడు మధ్యలో ఒక విలేజ్ అనేది ఉంటది, అక్కడ ఎలా ఉంటది, తర్వాత అసలు ఈ పాపికొండలకి ఆ పేరు ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా మనకి దాంట్లో గైడ్ అయితే ఉంటారనమాట. వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదంతా నేను అలానే పెట్టేశాను, మీకు ఇంట్రెస్ట్ గా ఉంటది. వ్లాగ్ అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. అండ్ ఈ Papikondalu బోటింగ్ అనేది నేను 2 పార్ట్స్ గా డివైడ్ చేశాను. అంటే ప్రతి ఒక్కటి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి 2 పార్ట్స్ గా డివైడ్ చేశాను. దాంట్లో ఇది ఫస్ట్ పార్ట్ అన్నమాట. ఇంకా మేము బోటింగ్ కోసం కిందికి దిగేటప్పుడు ఇక్కడైతే బొంగులో చికెన్ అయితే కాలుస్తున్నారు అనమాట. అది ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. అయితే చికెన్ తీస్తున్నారు దాంట్లో నుండి చూడండి. మనము చికెన్ అంటాం కానీ దాంట్లో ఏం చికెన్ ఉండదు, కొంచెమే ఉంటది లైట్ గా, కానీ టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్ గానే ఉంటది. అయితే అది మేము ఇక్కడ కాదు వేరే దగ్గర కూడా తీసుకున్నాము. అది ఎక్కడ అనేది నేను చెప్తాను ఈ వ్లాగ్ లోనే. ఇదిగోండి మేమైతే ఇక్కడ టిఫిన్ అయితే పెడుతున్నారనమాట. అయితే 2-3 టిఫిన్లు పెడుతూ ఉంటారేమో, కానీ మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయినట్టున్నది. ఇంకా చివరికి ఉప్మా అయితే మిగిలిందనమాట. ఉప్మా ప్లస్ చట్నీ, తర్వాత ఒక ఆలు బజ్జీ, ఇంకా అదైతే పెడుతున్నారు. మా చిన్నోడైతే ఉప్మా తినడు, మీ అందరికి తెలుసు కదా చాలా వరకు. ఇంకా వాడైతే ఉప్మా తినను అనేసరికి ఇంకా బయట నుండి అయితే స్నాక్స్ అయితే కొనుక్కొచ్చుకున్నాడు అక్కడ బయట. ఇంకా ఒక 2-3 బజ్జీలు అయితే వేసి ఇచ్చాను అనమాట. ఇంకా అదే తినేశాడు. ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం వరకు లంచ్ ఉండదు కదా, ఇంకా అందుకని ఇప్పుడే తినాలి అని చెప్పేసి. ఒకవేళ ఉప్మా మీరు 2 టైమ్స్ వేసుకొని తిన్నా కూడా వేసుకోవచ్చు. అంటే మీకు ఎంత తినాలనిపిస్తే అంత వేసి పెడతారనమాట. టిఫిన్ అయినా మధ్యాహ్నం లంచ్ అయినా ఏదైనా కూడా అది మాత్రం. ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి మేమైతే టిఫిన్ అయితే తీసుకొని పక్కనకైతే వెళ్ళేసి తినేస్తున్నాము. అక్కడే వాటర్ అవి అంతా ఉంటాయి, టీ కూడా ఉంటది అనమాట. మనం టీ అయితే మనం పట్టుకొని తాగేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇదిగోండి ఆలు బజ్జీ ప్లస్ ఉప్మా చట్నీ. ఇంకా మా వాళ్ళు అయితే అందరు తింటున్నారు చూడండి. ఇదంతా మా గ్యాంగే, మేము వెళ్ళిన వాళ్ళం. మా ఆయన అయితే ఇదిగోండి నేను తినేస్తున్నారు. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత టీ కూడా తాగేస్తున్నాము. అయితే మా మెడలో ఉన్నాయి కదా ట్యాగ్లు, ఇవి వచ్చేసి ఇప్పుడు మనం ఏ బోట్ అయితే ఎక్కబోతున్నామో ఆ బోటింగ్ సంబంధించిన ట్యాగ్లు అనమాట. ప్రతి ఒక్కరు ఆ బోట్ ఎక్కేటప్పుడు ట్యాగ్లు అయితే వేసుకొని ఎక్కాలన్నమాట. ఇప్పుడైతే మేము ఇదిగోండి ఇక్కడ ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకొని మనకైతే ట్యాగ్లు అయితే ఇచ్చేసారనమాట. ఇదిగోండి ఇక్కడ ఆధార్ కార్డులు జిరాక్స్ తీసుకుంటున్నారు. తర్వాత మేమైతే బోట్ లోకి అయితే ఎక్కుతున్నాం అనమాట. ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి ట్యాగ్ అయితే ఉంటది. టికెట్ తీసుకున్న ప్రతి ఒక్కరికి ట్యాగ్ ఉంటది ఖచ్చితంగా. మళ్ళీ ఈ ట్యాగ్ అనేది ఎప్పుడు తీసుకుంటారు ఏంటనేది మీకు బ్లాగ్ చూస్తూ ఉంటే అర్థమవుతది. మేము ఎక్కబోయే అంటే ఈ బోట్ కుమారి దుర్గా అనమాట నేము. ఇక్కడికైతే అంటే ఈ బోట్ లో అయితే ఎక్కుతున్నాము. బోట్లు వచ్చేసి దాదాపు ఒక 30 వరకు ఉంటాయంట ఇక్కడ.
దాంట్లో నేమ్ అనమాట ఇది. ఒక్కొక్క బోట్కి ఒక్కొక్క పేరు అనేది ఉన్నదనమాట. అందులో మాది ఇదనమాట. ఇప్పుడైతే మేము ఇదిగోండి మా హన్విక అయితే నడుచుకుంటూ వస్తుంది మెల్లిగా. మేమైతే ఇలా నడుచుకుంటూ వచ్చి మళ్ళీ పైనకి ఎక్కాలన్నమాట. కింద అయితే లంచ్ అదంతా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే పైనకి వచ్చేసాం. ఇదిగోండి పైన అయితే ఇలా ఉంటది, మొత్తం చైర్స్ ఉంటాయి మనకి. చూసారు కదా, ఇలా పైన ఇలా ఉంటది అనమాట. అన్ని చైర్స్ అనేది పెట్టేసి ఉంటది, ఒక స్టేజ్ లాగా ఉంటది, చాలా బాగుంటది. ఇంకా తను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా తను ఏం మాట్లాడారు ఏంటనేది మీకు అదే పెట్టేస్తాను, వినండి. ఎందుకంటే ఎవరికైనా యూజ్ అవుతుంది, ఎప్పుడైనా కొత్తగా వెళ్ళే వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటి అనేది. కానీ నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. నిజంగా నేను ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళాను కదా, నాకైతే చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది, చాలా సూపర్ గా ఉంది కూడా. ఇంకా అందరం కూడా ఇదిగోండి ఇవైతే వేసేసుకున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం ప్రమాదకరమైన ప్లేస్ కాబట్టి. కానీ మధ్యలో అయితే కొంచెం సేపు మేమైతే తీసేసాము, ఎందుకంటే ఫోటోలు అవి దిగడం కోసము. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేదు కంటిన్యూగా లేదు అనుకునే వాళ్ళు ఫొటోస్ దిగేంత వరకు తీసేసి మళ్ళీ వేసేసుకోవచ్చు అనమాట. మేమైతే ఫొటోస్ వీడియోస్ తీసుకునేంత వరకు అవి తీసి పక్కన పెట్టేసి మళ్ళీ వేసుకున్నాం అనమాట.
సైడ్ ఎవరు వెళ్ళకండి సార్, చాలా ప్రమాదకరం అది. ఫొటోస్ దిగండి, వీడియోస్ తీసుకోండి, కానీ ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని ఒంటరిగా వదలకండి. అలాగే ముందుగా అందరికీ హాయ్ సార్, హాయ్ అందరికీ hi, thank you so much. అలాగే కుమారి దుర్గ బోటుకి వచ్చేసిన విహార యాత్రికులందరూ కూడా బోటు యాజమాన్యం తరపు నుంచి స్వాగతం, సుస్వాగత సుమాంజలి తెలియజేసుకుంటుంది కుమారి దుర్గ బోట్ సార్. అలాగే ఈ రోజు మన స్టార్టింగ్ ప్లేస్ వచ్చేసి అల్లూరి యాత్ర స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి సరిగా ఉంటుంది. అక్కడ నుంచి ఎటువంటి రోడ్వే, పవర్ సప్లై, వైద్య సదుపాయం లేనటువంటి ఆదివాసీ గిరిజన గ్రామాలన్నీ కూడా. ఓకే, అలాగే ఓన్లీ ఇది బోట్ పాయింట్ మాత్రమే. అల్లూరు డిస్టిక్ విఆర్పురం మండల్ పోచవరం అనే బోట్ పాయింట్. ఈ రోజు మన జర్నీ వెళ్ళేటప్పుడు ఒక 30 కిలోమీటర్స్, వాపస్ మళ్ళీ ఒక 30 కిలోమీటర్స్, టోటల్ గా మన అందరం కూడా 60 కిలోమీటర్స్ ఈ గోదావరి నదిలో జర్నీ కొనసాగించబోతున్నాం సార్. మరి మన విహారయాత్ర విజయవంతంగా కొనసాగాలంటే ఇక్కడ ఉన్న అందరూ కూడా తప్పనిసరిగా ఎంతో పుణ్యనది ఈ గోదావరి మాత ఆశీస్సులు తీసుకొని మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం. నేను గోదావరి మాతకు అంటాను, అందరూ కూడా గట్టిగా జయం చెప్పాలి. ఓకే, ఎవరైతే చెప్పకపోతే వారికి మధ్యాహ్నం లంచ్ లో పప్పు తగ్గిస్తారండి. రెడీ సార్? అందరూ కూడా గట్టిగా జయం చెప్పాలి. రెడీ? గోదావరి మాతాకి, గోదావరి మాతాకి, గోదావరి మాతాకి, మీ అందరికీ, మీ అందరు కూడా
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు.
ఓకే, మీ విలువైన వస్తువులు, money purse, cell phones, madam hand bags ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఎవరు తీసుకెళ్తారని కాదండి, స్లిప్ అయి వాటర్ లో పడతాయి. ఇలా వాటర్ లో పడితే మీరు క్లాప్స్ కొట్టినా కేసు పెట్టినా మళ్ళీ మీ వస్తువులు మీకు తిరిగి రావు. ఎందుకంటే గోదావరి మాతకి ఆకర్షణ శక్తి ఎక్కువ, టక్మన్ లాగేసుకొని టిక్మన్ దాసేసుకుంటుంది. ఈ రోజు మన జర్నీలో వచ్చేసి ప్రజెంట్ ఇక్కడ లోతు వచ్చేసి 1 ఫీట్ నుంచి ఒక 50 ఫీట్స్ లో మనం స్టార్ట్ అవుతున్నాం. అలాగే ఇక్కడ గోదావరి డిస్టెన్స్ చూడండి, ఆ ఒడ్డుకి ఈ ఒడ్డుకి 1 కిలోమీటర్ పైనే ఉంటుందండి. మరి పాపికొండల ప్రత్యేకత ఏంటంటే ఎత్తైన పర్వతాల మధ్య అతి వెడల్పు తక్కువ ఉంటుంది అక్కడ, అంటే హాఫ్ కిలోమీటర్ కన్నా తక్కువగా ఉంటుంది. అక్కడ డెప్త్ వచ్చేసి 1 ఫీట్ నుంచి 350 ఫీట్స్ ఉంటుందండి. ఈ గోదావరి నదిలో ఎక్కడ లేని లోతు ఆ పాపికొండలో మాత్రమే ఉంటుంది. అలాగే మనం లోతైన ప్రాంతంలో జర్నీ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మనం చూడబోయేవన్నీ కూడా ఆదివాసీ గిరిజన గ్రామాలు. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు ముందుకు వెళ్తే వాళ్ళకి ఎటువంటి రోడ్డువే, పవర్ సప్లై, వైద్య సదుపాయం, కనీసం కాలినడక బాట ఉండదు సార్. చిన్న చిన్న మినీ బోట్ సొంతంగా తయారు చేసుకుని నాటు పడవల ద్వారా ప్రయాణాన్ని కొనసాగించాలి. ఓకే, మరి అలాగే బోట్ లోని back side, railing side washrooms ఉన్నాయి, లెఫ్ట్ లో రైట్ లో కూడా. అలాగే ఎవరికైనా కిల్లే వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్ ఏమైనా కావాలనుకుంటే కింద హాల్ అమ్ముతూ ఉంటారు, కొనుగోలు చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఈ రోజు ఎంతో మనీ ఖర్చు పెట్టి వచ్చారు. దయచేసి అలా నేరాలు ఘోరాలు చేసినట్టు ఉండకుండా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇక్కడ ఎటువంటి ఫోన్ సిగ్నల్స్ ఉండవు సార్. అందరూ కూడా హ్యాపీ ఎంజాయ్, ఫొటోస్ ప్లేస్ తీసుకోండి, బోర్ కానుకోండి. ఎవరైనా డాన్స్ చేయాలనుకుంటే ఇక్కడ రావచ్చండి. మన స్టేజ్ అంతా కూడా ఏ జుంబారే జుంబకచా అందులోకే ఎవరైనా డాన్స్ చేయాలి, సాంగ్స్ పాడాలన్నా తప్పనిసరిగా రావచ్చు. ఎవరు బోర్గా ఉండకండి. ఈ లైఫ్ జాకెట్స్ ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే తీసి మీకు అందుబాటులో ఉంచుకోండి. ఎక్కడ పడితే అక్కడ కింద పడేసి తొక్కేయకండి. ఓకే.
ఇంకా చూసారు కదా, ఇప్పుడైతే మనకి వెళ్ళేటప్పుడైతే మనకి ఫొటోస్ వీడియోస్ కానీ తీసుకోవడానికి కొంచెం ఫ్రీగా అయితే వదిలేస్తారు. ఎందుకంటే మరి అంత స్ట్రిక్ట్ గా అయితే ఏముండదు, ఫ్రీనే. మనకు ఇష్టమైన ఫొటోస్ తీసుకోవచ్చు, ఇష్టమైన వీడియోస్ తీసుకోవచ్చు. మనం కిందికి కూడా వెళ్ళేసి తీసుకోవచ్చు అనమాట. మేము కిందికి కూడా వెళ్ళి తీసుకున్నాము, పైన తీసుకున్నాము. వెళ్ళేటప్పుడు అయితే మనకు హ్యాపీ అనమాట. ఇంకా వచ్చేటప్పుడు కూడా అసలు టైమే తెలియదు, వచ్చేటప్పుడు కూడా అంత బాగా ఎంజాయ్ చేసాం అనమాట. వెళ్ళేటప్పుడు మాత్రం ఇదిగోండి మొత్తం వీడియోస్ ఫొటోస్ తోనే సరిపోయింది. ఇంకా ఇక్కడ నుండి ఒక ట్రైబల్ విలేజ్ అనేది వస్తుంది అనమాట. మధ్యలో అంటే మనకి వాటర్ పక్కనే ఉంటది అనమాట. ఆ విలేజ్ దగ్గర అయితే ఆపుతారనమాట. ఆ విలేజ్ దగ్గర ఆపిన తర్వాత అప్పుడు మనకి లంచ్ బ్రేక్ అనమాట. అక్కడ ఒక టెంపుల్ ఉంటది. ఆ ఊరు విజిట్ చేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి టెంపుల్ విజిట్ చేసి మనకి వచ్చేలోపు అయితే మనకి భోజనం అయితే రెడీ చేస్తారు వాళ్ళు. అయితే నేనైతే అక్కడి వరకు ఈ రోజు ఈ బ్లాగ్ లో చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే మేము ఫొటోస్ దిగడానికి అయితే కిందికి అయితే వచ్చేసాం అనమాట. పైన అయితే అందరు ఉన్నారు, కింద ఫొటోస్ దిగే వాళ్ళు కింద దిగుతున్నారు, పైన అట్లా చాలా వరకు ఫొటోస్ వీడియోస్ అయితే ఫుల్ గా తీసేసుకున్నాము. ఎందుకంటే మళ్ళీ అవకాశం రావాలి అంటే మళ్ళీ మనం ఇక్కడికి రావాలి కదా. కానీ చాలా వరకు ఫొటోస్ అయితే చాలా తీయలేదు, నేను వీడియోసే తీసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మీ అందరికీ చూపించాలని ఒకే ఒక ఇంట్రెస్ట్ తోని. నేను ఫోటోలు తీసుకుంటే నా ఒక్కదానికే ఉపయోగపడతాయి, కానీ అదే వీడియోలు తీస్తే ఎవరైనా ఇక్కడికి రాని వాళ్ళకు కూడా ఇక్కడ ఇలా ఉంటది అని చెప్పేసి ఒక ఐడియా వస్తుంది. ప్లస్ ఇంట్రెస్ట్గా చూస్తారు కదా అని చెప్పేసి నేను ఎక్కువ శాతం వీడియోస్ తీయడానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపాను అనమాట మీ అందరి కోసం. నా కోసం అయితే నేను ఫొటోస్ తీసుకున్నాను, కానీ ఫొటోస్ అయితే ఎక్కువ తీసుకోలేదు. అయితే మీరు నెక్స్ట్ వ్లాగ్లో చూస్తారు, మేము డాన్స్ కూడా చేసాము మా వారు నేను. అది నెక్స్ట్ వ్లాగ్లో ఒకవేళ వీలైతే ఈ వ్లాగ్లో కానీ లేకపోతే నెక్స్ట్ వ్లాగ్లో అయితే నేను పోస్ట్ చేస్తాను. నేనైతే అంతగా బాగా చేశానా లేదో తెలియదు, కానీ మా వారు అయితే బాగా చేశారు. అంటే ఫస్ట్ టైం కదా మేము స్టేజ్ మీద చేయడము, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఓకే, ఇప్పుడు అండి మేము పాపికొండల దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. అంటే ఇక్కడ కొంచెము ఆ కొండకు ఈ కొండకి మధ్యలో గోదావరి ఉంది కదా, ఇక్కడ డిస్టెన్స్ అనేది ఎక్కువ ఉంటదంట. మన కరెక్ట్ గా పాపికొండల మధ్య కొండకి కొండకి మధ్య ఒక హాఫ్ మీటర్ అంటే సారీ అర కిలోమీటర్ మాత్రమే డిస్టెన్స్ అనేది ఉంటదంట. అంటే అంత అంత తగ్గిపోతుందంట. చాలా దగ్గరగా పాపికొండలు మనము చూడొచ్చు అనమాట. అంత బాగా ఉంటది. మనం ఫస్ట్ టైం చూస్తున్నాం కాబట్టి చాలా ఎక్సైట్మెంట్ గా ఉన్నాము. నేనైతే చాలా ఎక్సైట్మెంట్ గా ఉన్నాను, ఎందుకంటే నేను ఇలా రావడం అయితే చాలా అరుదనమాట, ఎక్కువగా రాను ఇక్కడికి. ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి పాపికొండలు. ఇంకా అంటే మనం ఆ మధ్యలో బోట్ అనేది పోతుంది, కానీ మనకి కరెక్ట్ గా పాపికొండల మిడిల్లోకి అయితే మనం రాలేదనమాట. ఇంకా అది దగ్గరికి వచ్చిన తర్వాత వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి, చాలా బాగుంటది. అంటే మీరు అనుకోవచ్చు ఏం బాగుంది అని కొంతమంది అనుకోవచ్చు, కానీ అది దగ్గర నుండి చూస్తే ఇంకా ఆ క్లిక్ వేరే అనమాట. అండ్ బోటింగ్స్ ఇంకా 30 బోట్స్ అయితే అట్లా ఉన్నాయి కదా, అవి కూడా వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. వాళ్ళు కూడా చాలా సాంగ్స్ పెట్టేసి డ్యాన్సులు అవి చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ హాయ్ చెప్తూ మధ్యలో మధ్యలో వచ్చే బోట్స్ కి అసలు చాలా టైమే తెలియలేదు అనమాట, ఒక రోజు ఎలా గడిచిపోయింది ఏంటనేది. మాకు ఈ బోటింగ్కి వచ్చేసి ఎంత ప్రైస్ అయిందని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు కదా, అది కూడా చెప్తాను. ఏంటంటే మనిషికి మనకి 1250 పడిందండి. ఒకవేళ చిన్నపిల్లలు అనుకోండి, సారీ చిన్నపిల్లలు అంటే కొంచెం 5 years దాటిన వాళ్ళైనా కొంచెం తక్కువ ఉంటది కదా ఏజ్, వాళ్ళకైతే 1050 అట్లా తీసుకుంటున్నారు. ఇంకా మిడిల్ మనం పెద్ద వాళ్ళకైతే 1250 అట్లా తీసుకుంటున్నారు. ఇంకా మనకి వాళ్ళు డ్రాపింగ్ పికప్ అంతా వాళ్ళే, టిఫిన్ తర్వాత భోజనం అంతా వాళ్ళే. 1250 పడుతుంది ఈచ్ పర్సన్కి వచ్చేసి. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా అనిపించింది. మనీ అంటారా, మనీ ఇప్పుడు ఖర్చు అయిపోయింది, కానీ ఇలాంటి మెమరీస్ అయితే లైఫ్ లాంగ్ ఉంటాయి. మన మనీ అనుకోండి ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా సంపాదించుకోవచ్చండి. కానీ మనం వెళ్ళిన మెమొరీస్, మనం చూసిన ప్లేసెస్, వాటికి సంబంధించిన ఈ అనుభూతి అయితే ఎప్పటికీ మనం కొనలేం కదా. ఇంకా నాకైతే అసలు మనీకి మించిన సంతోషం అయితే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఈ పక్కన వేరే బోట్స్ అనమాట, అవి కూడా వస్తూ ఉన్నాయి చూడండి, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. మనం వెళ్ళే మధ్యలో మనం అంటే ఇప్పుడు రోడ్డు మీద ఎలా వెహికల్స్ వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయో ఇక్కడ కూడా అలానే ఉంది.
బోటింగ్స్ అయితే చాలా బాగున్నాయి. అవి చూస్తా వాళ్ళకి హాయ్ చెప్పుకుంటూ బాయ్ చెప్పుకుంటూ ఇంకా అలా ఇప్పుడైతే నేను మళ్ళీ పైకి వచ్చేసాను. కింద అయితే చాలా వరకు ఫొటోస్ వీడియోస్ తీసుకొని పైనకి వచ్చేసాను. ఎవరైనా మీకు వెళ్ళాలని ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా సమ్మర్లో వెళ్తే ఇంకా సూపర్గా ఉంటదేమో, ఎందుకంటే మంచిగా చల్లగా కూల్గా ఉంటది. ఇప్పుడు మేము వింటర్ సీజన్లో వెళ్ళాం కాబట్టి కొంచెం చలి ఎక్కువగానే ఉంది. ఇక్కడ చూసారు కదా, మధ్యలో మధ్యలో ఇలా విలేజెస్ ఒకటి రెండు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇదే ఇప్పుడు మనం వెళ్ళబోయే ఊరు. అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే బోట్ అయితే ఆగిద్ది. అది అసలు ఆ ఊరు ఏంటిది, అక్కడ ఉండే దేవుడు ఏంటిది, అదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అది ఒకసారి వినండి, మీకు క్లియర్ గా అర్థమవుతుంది.
స్వయంగా శ్రీ విశ్వేశ్వర స్వామి శివాలయం టెంపుల్. ఇక్కడ పరమశివుడు కొలువై ఉన్నాడు. బట్ ఇక్కడ మనకి బోటు వారి సమయం కూడా ఇస్తారు. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు పైన కంట్రోల్ రూమ్ ఉంటుంది. ఓకే, రైలింగ్ సైడ్ కానీ అటు కానీ ఇటు ఉంటే బోట్ ఆపేసి ఫైన్ వేస్తారు బోట్ వారికి. ఆ సైడ్ ఉన్న వాళ్ళకి ఫోటో తీసుకొని వాళ్ళకి కూడా ఫైన్ అంటారు. అలా ఇబ్బంది పడకండి ఎవరు కూడా. అలాగే టెంపుల్కి వెళ్ళేవారు మళ్ళీ బోట్లోకి రావాలంటే, అంటే మీరు ఏ బోట్ ఎక్కడానికి అవకాశం ఉంటుంది, ఇదే బోట్. బోట్ నేమ్ కూడా గుర్తుంచుకోండి మేడం. కొన్ని నియమాలు టెంపుల్కి వెళ్ళలేదనుకోండి, సపోజ్ మర్చిపోయి టెంపుల్కి వెళ్తారు, ఆ నియమాలు పాటించకపోతే ఇక్కడ నివసించే వారందరూ గిరిజనులే. ఆ జుంబారి జుంబక మామూలుగా ఉండదండి. బట్ అలాగే ఈ టెంపుల్ నిర్మించిన వారు, మర్చిపోయాను, ఇవి ఐడి కార్డ్స్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఐడి కార్డ్స్ వచ్చేటప్పుడు బోట్ మేనేజర్ గారు తీసుకోమని చెప్పారు. కౌంట్ చేస్తారు అందరూ వచ్చారు లేదనేది. అది ఎంట్రీ పాస్. ఐడి కార్డు లేకపోతే ఫైన్ వేస్తారండి. బట్ అక్కడ డిపార్ట్మెంట్ వారు ఫైన్ వేస్తారు. ఓకే, దయచేసి ప్రతి ఒక్కరు ఐడి కార్డ్ జాగ్రత్తగా చూసుకోండి. ఫస్ట్ ఈ శివాలయం టెంపుల్ గురించి తెలియజేస్తానండి. టెంపుల్ నిర్మించిన వారు బాలానంద స్వామి, రామకృష్ణ పరమహంస ముని, ఎల్లమ్మ, ఈ గ్రామానికి చెందిన ఆవిడ. వీళ్ళు ముగ్గురు ఎంతో శ్రమించి పూర్వంలో ఒక టెంపుల్ ఆశ్రమాన్ని నిర్మించారు. ఈ టెంపుల్ ఆశ్రమం నిర్మించిన తర్వాత ఈ ప్రాంతానికి రాబోయే కాలంలో చాలా మంది వస్తారని చెప్పి బాలానంద స్వామి గారు ముందుగానే చెప్పారట ఇక్కడ. అలాగే ఈ టెంపుల్ కి కొన్ని నియమాలు కూడా పెట్టాడు ఆయన. ఆ నియమాలు పెట్టి ఈ టెంపుల్ బాధ్యతలన్నీ కూడా ఇక్కడ నివసించే గిరిజనులకు అప్పగించి ఈ ప్రాంతంలో నియమాలన్నీ కూడా వాళ్ళకి తెలియజేసి సమాధిలోకి వెళ్ళాడు ఆయన. ఇక్కడే ఆయన సమాధిలోకి వెళ్ళిన తర్వాత టెంపుల్ మేనేజ్మెంట్ మొత్తం కూడా ఇక్కడ గిరిజనులు చూసుకుంటున్నారు. ఇప్పుడు ఈ టెంపుల్ కొన్ని నియమాలు ఉన్నాయి, నియమాలు తెలియజేస్తానండి. ఒక్క 2 minutes శ్రద్ధగా వినండి. ఆలయం లోపలికి వెళ్లే ముందు 365 days ఆ కొండలపై నుంచి ఎన్నో వలమూనకలు తాకుతూ చల్లని వాటర్ ఫాల్ టెంపుల్ ముందుకు వస్తుంది. అక్కడ స్లిప్ షూస్ వదిలి మీ పాదాలు చేతులు శుభ్రపరచుకొని టెంపుల్ లోపలికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత గుడి గంట ఉంటుంది, టెంపుల్లో గంటలు ఉంటాయండి, గుడి గంటలు. బట్ గుడి గంట 3 టైమ్స్ మోగిస్తారు హిందూ సాంప్రదాయ ప్రకారం. బట్ ఇక్కడ ఒకసారి మోగించాలి, ఎందుకంటే ఏ కులమైనా ఏ మతమైనా ఒకటే అనే సిద్ధాంతంతో ఇక్కడ గంట 1 టైం మాత్రం మోగిస్తారు. మనం చాలా టెంపుల్లోని దక్షిణలు కానుకలు వేస్తాం, హుండీలు చూస్తాం. ఇక్కడ ఎటువంటి హుండీలు ఉండవు, దక్షిణల కానుకలు తీసుకోబడవండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నవారు స్వార్థపరులు అవుతారని చెప్పేసి ఇక్కడ ఎటువంటి దక్షిణలు కానీ కానుకలు కానీ వేయొద్దని చెప్పారు. తీసుకోరు వీళ్ళు, మీరు ఇచ్చినా మీకు ఇచ్చేస్తారు. మనం చాలా టెంపుల్లోని మాట్లాడుతూ ఉంటాం. ఇక్కడ సైలెంట్గా ఉండాలి, అల్లరి కానీ గొడవ కానీ చేరద్దు. మనసులో సైలెంట్గా స్మరించుకొని రావాల్సి ఉంటుంది. ఈ టెంపుల్లో నో ఫొటోస్, వీడియోస్, పబ్లిసిటీ అనేది ఉండకూడదని చెప్పేసి ఫొటోస్, వీడియోస్ టెంపుల్ లోపల ఎవరిని తీయనివ్వరండి. టెంపుల్ బయటకు వచ్చిన తర్వాత వాటర్ ఫాల్ అంటే ఇక్కడ దిగొచ్చు. టెంపుల్ లోపల ఎటువంటి ఫొటోస్, వీడియోస్ తీరాదు. అలా చేస్తే ఎవరైనా ఇక్కడ టెంపుల్ మేనేజ్మెంట్ చేసే గిరిజనులు మన పైన తగిన చర్యలు తీసుకుంటారు. చర్యలు అంటే ఏం లేదు సార్, ఆ టెంపుల్ ముందే పెద్ద చెట్టు ఉంటుందండి, పెద్ద మామిడి చెట్టు ఉంటుంది, దానికి కట్టేస్తారండి. జాగ్రత్త, టెంపుల్ లోపల ఫొటోస్ తీయకండి, పబ్లిసిటీ ఉండకూడదని వాళ్ళు టెంపుల్ లోపల ఎవరిని ఫొటోస్ తీయనివ్వరు. ఓకే, అలాగే చెప్పినటువంటి నియమాలు ఏంటంటే, ఆలయం లోపలికి వెళ్లే ముందు మీ స్లిప్పర్స్ కానీ షూస్ కానీ వదిలి పాదాల చేతులు శుభ్రపరచుకొని టెంపుల్లోకి వెళ్ళండి. గుడి గంట ఒకసారి మోగించండి, ఫొటోస్ వీడియోస్ తీరాదు, దక్షిణ కానుకలు వేయరాదు, అల్లరి కానీ గొడవ కానీ చేయరాదు. ఓకే, ఈ నియమాలు పాటిస్తూ ప్రతి ఒక్కరు స్వామి వారు దర్శించుకోవడం రావడానికి మనకు తెలియదు నాకు. ఓకే, అప్పుడు మార్కెట్ మారుతూ ఉంటుందండి. బోట్ ఆగిన తర్వాత దిగుదురు, ఎవరు కూడా తొందరపడి దిక్కండి. బోట్ వరిచిన సమయం 30 మినిట్స్, వెళ్ళగలిగిన వారు వెళ్ళండి. ఓకే, బామ్మగారు లాంటి వారు వెళ్ళలేకపోతే బోట్లో కూర్చోండి. తీరా పైకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి నాయనా సూర్యుడు బోటుకి ఏమవుతుంది బిడ్డ అన్న ప్రయోజనం ఉండదమ్మా. ఓకే, బోటు వారు మనకి ఇచ్చిన సమయం 30 minutes. Boat name Kumari Durga. Okay sir, అక్కడ నాకు హిందీ రాదు, వాళ్ళకి తెలుగు రాదు సార్. శివాలయం మందిర్ ఓన్లీ 30 మినిట్స్ మనకి టైం.
ఇప్పుడు చూసారు కదా, బ్రదర్ చెప్పారు. ఇంకా అదంతా కూడా నేను నెక్స్ట్ వ్లాగ్ లో అయితే పోస్ట్ చేస్తాను. అక్కడ దేవుడి దగ్గర ఎలా దర్శనం చేసుకోవాలి, అక్కడ విలేజ్ ఎలా ఉంటుంది ఏంటని చూపిస్తాను.